కృష్ణ మాదిగా అనడం నాకు నచ్చట్లేదు. ఎవరేమనుకున్నా నేను మాట్లాడేది మాట్లాడతా. మందకృష్ణ మాదిగ కాదు, మందకృష్ణ అందరివాడు. మొన్నొక రజక బిడ్డకు ఉత్తర కొరియాలో బ్యాడ్మింటన్ ఆటలో బంగారు పథకం వస్తే ప్రభుత్వం పట్టించుకోలే అని చెప్పి ఆ తల్లి, వాళ్ళ తల్లి ఆమెను గంటప్పుడు ఎంత ప్రసవ వేదన పడ్డదో అంతకంటే నాలుగింతలు ప్రసవ వేదన పడని దగ్గర నుండి చూసిన మందకృష్ణ అన్నాడు. మందకృష్ణ ఆరోగ్యశ్రీ, ఆరోగ్య భద్రత, వికలాంగుల పింఛన్లు, వితంతువుల పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, వీటి కోసం యుద్ధం చేసి ప్రభుత్వాలను ఒప్పించి మెప్పించి అవన్నీ అమలయ్యేలాగా చూసిండు. మరి కేవలం ఆ పథకాలు, ఆ స్కీమ్స్, ఆ లాభాలన్నీ ఒక్క మాదిగలకే కాదు కదా, రెడ్డిస్కి, వెల్మాస్కి, కమ్మలకు, కాపులకు, బ్రాహ్మణులకు, మందచ్చ, బాలసత్త, శారదగాళ్ళు, యానాలు, కాడిపాపులు, కాడిపడగలు, బుడిగజంగాలు, నులుకసందని, గాన్లోళ్ళు, మాటలోళ్ళు, తారపోర్లు, కుమ్మరి, కమ్మరి, గొల్ల, ప్రతి ఒక్క కులం వాళ్ళు ఆ ఫలితాలు అనుభవించినప్పుడు మందకృష్ణన్న అందరివాడు. అవునా కాదా? మందకృష్ణన్న అందరివాడా, మందకృష్ణన్న మాదిగనా? నాకు చెప్పాలి సభలో, మందకృష్ణ మాదిగనా, మందకృష్ణ అందరి మాత్రం మందకృష్ణన్న మాదిగనా అందరివాడా? అది అందరి వాడు, అందరి గుండెల్లో ఉంటాడు. ఆయన చేసిన ఉద్యమాలు ప్రతి గుడిసెలో, ప్రతి ఇంటిలో, ప్రతి కడపలో, ప్రతి కడుపులో, ప్రతి నోట్లో ఉన్నాయి. ఇది మనం తప్పకుండా చెప్పుకోక తప్పదు. అందుకే నీకు చేతులెత్తుతున్నవయ్యా కృష్ణన్న శ్రమజీవుల చెమట చుక్కలు, నీకు సెల్యూట్ చేస్తున్నవయ్యా కృష్ణన్న నిరుద్యోగ యువత చేతులు, కదం కలుపుతున్నవి యువతరం ఉరకలు, నీతో భుజం కలుపుతున్నవి రైతన్నారకలు, నీ రుణం మరువమన్నవి వెలివాడ జీవితాలు, కృష్ణన్న నిన్ను పిలుస్తున్నవి కోట్ల గొంతుకలు. ఉంటమో కృష్ణన్న వెంట మేమంతా, మేముంటము నీ వెంట ఎల్లాకాలం. అందుకో కృష్ణన్న అభివందనాలు, మన తెలుగు ప్రజలు నీకు పలికే నీరాజనాలు. చేతులెత్తుతున్నవయ్యా కృష్ణన్న శ్రమజీవుల చెమట చుక్కలు, నీకు సెల్యూట్ చేస్తున్నవయ్యా మంద కృష్ణన్న నిరుద్యోగ యువత చేతులు.
కరెక్టా కాదా? కరెక్టా కాదా? సప్పుడు చేయరు. నేను పాడిన పదాలు కరెక్టా కాదా? అది ఇంత గొప్ప కార్యక్రమం కిషన్ రెడ్డి అన్న చేతుల మీదుగా మనందరి హార్ట్ బీటు ఈటల రాజేందర్ అన్న చేతుల మీదుగా జరగడం చాలా సంతోషం. ఎందుకంటే నేను రాజేందర్ అన్న ఇక్కడ చూసి పరిశాన్ అవుతాను. మీకోసం యావత్ ప్రజానికం ఏడు సంవత్సరాల కరువులో, ఏడు సంవత్సరాల కరువు వచ్చినప్పుడు పల్లెటూళ్ళలో రైతు బిడ్డ వర్షం కోసం వాన చుక్క కోసం ఎట్లయితే తల ఎత్తి చూస్తుందో అట్లా మీకోసం ప్రజానికం చూస్తుందన్నా వాళ్ళకేం న్యాయం చేస్తారో మీ చేతిలో ఉంది.
రైతు బిడ్డ వర్షం కోసం వాన చుక్క కోసం ఎట్లయితే తల ఎత్తి చూస్తుందో అట్లా మీకోసం ప్రజానికం చూస్తుందన్నా వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో మీ చేతిలో ఉంది.
చదువుకున్న మీరే, సంపుకున్న మీరే అంటున్నారు జనాలు.
చదువుకున్న మీరే, సంపుకున్న మీరే అంటున్నారు జనాలు.
మీ నిర్ణయం కోసం ప్రజానికం ఎదురు చూస్తుంది.
మీ నిర్ణయం కోసం చూస్తుంది.
ఈ సభాముఖంగా మనం అన్న కడుపులో దాచుకోకూడదు, చెప్పాలన్నా వద్దా? రాజేంద్ర గురించి నేను మాట్లాడే తప్ప? అరే అంటాను మీరు తప్ప కరెక్టా? ఒకసారి మీరు చప్పట్ల ద్వారా తెలియజేయండి గట్టిగా గట్టిగా. సింగరేణి బొగ్గుబాయిలో రొమ్ము మీద సబ్బ పెట్టి రాతిలో హోల్ చేసి గుట్కలను దగాయిస్తే ఆ బొగ్గు కానీ ఎట్లా డబెల్ అంటుందో అట్లా మోగాలి మీ చప్పట్లు. కొట్టండి గట్టిగా. కిషన్ రెడ్డి అన్న, మిమ్మల్ని ఏమనాలి అసలు? కిషన్ రెడ్డి అన్న అంటే నాకు చాలా ఇష్టం బీజేపీ నుండి. ఎందుకంటే రాజేంద్ర అన్న మీ దగ్గర ఉన్నాడు. రాజేంద్ర అన్నకు జర చెప్పి, చాకలి మంగలి కుమ్మరి కమ్మరి పద్మశాలి గొల్ల కురుమ కోయగోండు లంబాడి బంటోళ్ళు బుడబుక్కల బుడిగ జంగమాల మాదిగ చిందులు బెస్తలు ముతరాసి ముదిరాజులు పంపాలోళ్ళు బైలోళ్ళు దుప్పులోళ్ళు పచ్చబొట్ల వంశరాజు యానాదులు నులక సందని మేరోళ్ళు మేదరోళ్ళు కొప్పుల వెలుమ పరికి ముగ్గుల సకుల శాలి మొండి వాళ్ళు ఆరోళ్ళు బలిజోళ్ళు భవసారా క్షత్రియులు నాగబట్టి నీలకంటి భట్రాజులు రో భయానకపు చప్పుల్లా పెదబలోళ్ళు రో కైకతి చోపి మరి వీరముష్టిలో దండ్రకొస్తి కాచీలు ఉప్పరోళ్లతో రాజ్యాధికార దిశగా యుద్ధం చేస్తున్నారు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ బిడ్డలంతా. వాళ్ళ కండ్లల్లో మీరు మెరుపుతీగై మెరుస్తున్నారు రాజేందర్ అన్న. మళ్ళీ నేను మాట్లాడే ఈ అవకాశం వస్తుందో రాదో. ఆల్రెడీ యావత్ తెలుగు ప్రజల గుండెల ధైర్యం, అందరి గుండెల్లో ధైర్యంగా నిలిచి ఇవాళ పద్మశ్రీ అవార్డు తీసుకున్న మా మందకృష్ణ అన్న, నిజంగా మీకు ఎలాంటి పార్టీ జెండాలు లేకుండా మీరు ఎట్లా చేస్తారన్న యుద్ధాలు, ఈ పోరాటాలు ఏళ్ళకేళ్ళు? అన్న నిజంగా దళంలో వనంలో ఉంటే ఎప్పుడో ఎన్కౌంటర్లో పోయేటోడు, ఎన్కౌంటర్లో పోయేటోడు, అవునా కాదా? కానీ జనంలో ఉండి జనం కోసం ఎవరు చేయనంత సాహసం, ఎవరు చేయనని పోరాటాలు చేస్తున్నాడు. హెడ్సప్ మందకృష్ణ మీకు, ఈటల రాజేంద్రన్న మీరు తీసుకుపోయే నిర్ణయానికి మీ పాదాలకు దండాలు, మీ కాళ్ళు మోగుతాం. జర మంచి నిర్ణయం తీసుకోండి, ప్రజలను కాపాడండి. కోట్ల గొంతులు మీకోసం చూస్తున్నాయన్న. కోపం వస్తుందా? నా మనసు ఆగట్లేదు మీ గురించి మాట్లాడకపోతే. మా కృష్ణన్నకు వాళ్ళ అవ్వయ్య ఎన్నిసార్లు పుట్టినరోజులు ఇంత గొప్ప చేసిన మిట్టపల్లి సురేంద్ర మాత్రం తమ్ముడు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. మీరంటే చాలా ప్రేమ, తమ్మునికే కాదు మా అందరికి కూడా ప్రేమ మీరంటే. మీ సభలు ఎన్నున్నా హాజరు కావడం మా అదృష్టంగా భావించుకుంటామన్నా. అట్నే చెల్లె గంగా, చెల్లె గంగా ఇది నా ఆడబిడ్డ, చిచ్చర పిడుగు, మాట్లాడని వాళ్ళతో మాట్లాడిస్తుంది. అశోక్ అన్న కళాకారుడు, ఎంఆర్పిఎస్. అంటే ప్రపంచంలో కూడా, ప్రపంచంలో ప్రపంచం మొత్తంలో పాకిస్తాన్లో ఒక గొంతుండేది, వరంగల్లో వరంగల్ శంకరన్న గొంతు, బండెనక బండి గట్టు అని పాడిన వరంగల్ శంకరన్న తర్వాత తర్వాత అంత గాంభీరమైన వంద మూట బొక్కల్ని ఒక్కసారి దొయ్యల నీళ్లు వారబోతే ఎట్లొస్తుందో అంత గాంభీరమైన గొంతు మా గద్దర్ నరసన్న. వచ్చిన మీ అందరికీ, మా జేఎస్ఆర్ అన్నకు, ఎక్కడ జేఎస్ఆర్ అన్న వచ్చిండు, అందరికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ thank you.
Thank you, ధన్యవాదాలు వరంగల్ సీనన్న. ఏదున్నా జరా ముక్సు మనసులో ఉన్నదాన్ని ముసుగు లేకుండా సూటిగా మాట్లాడతారన్న. గట్టిగా మన సభకు వచ్చి కిషన్ అన్న కోసం, కృష్ణన్న కోసం, కాంతారావు అన్న కోసం, రాజేంద్ర అన్న కోసం ఇక్కడ దాకా వచ్చి మనల్ని అందరినీ ఆనందపరిచి మన అందరితో నేను అనుభవాన్ని షేర్ చేసుకున్న వరంగల్ సీనన్నకు మన సభలో ఉన్న సభికులంతా సపోర్ట్లు కొట్టాలి. ఈ కార్యక్రమానికి ఇంకొక తమ్ముడు కరీంనగర్ జిల్లా నుంచి వచ్చిండు. లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం నుంచి కృష్ణన్న దగ్గరికి రావాలి, కృష్ణన్న మీద పాట రాసుకున్నా నేను పాట పాడాలన్నా నా తమ్ముడు నన్ను సంప్రదిస్తే లక్ష డప్పులలో నేను నా తమ్మునికి ఎంత అవకాశం కల్పిద్దామన్నా అప్పుడు నాకు అవకాశం కుదరలేదు. మీరందరూ మన్నిస్తే వరంగల్ మన కరీంనగర్ నుంచి వచ్చిన తమ్ముడు లెల్లైరే మహేష్.